అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రియా ప్రియతమా రాగాలు ఎపిసోడ్ 1. ప్రియా ప్రియతమా రాగాలు సఖి కుశలమాందాలు అంటూ రేడియోలో పాట వస్తూ ఉంటే దాన్ని హమ్ చేస్తూ నన్ను నిద్రలేపడానికి నా రూంలోకి వచ్చింది మా అమ్మ. ఒసే లేవవే, ఆఫీస్కి టైం అవుతుంది అంది మా అమ్మ నా దుప్పటి తీస్తూ. పో అమ్మా, నేను ఇంకొంచెం సేపు పడుకుంటా అంటూ దుప్పటి మళ్ళీ మొహం మీదకి లాక్కొని పడుకుంటూ ఉన్నాను నేను. ఇదే వరుసగాని కొనసాగిందనుకో రేపు పెళ్ళయ్యాక మీ అత్త చేతిలో నీకుంటుంది. అమ్మ కాదు అన్నీ సర్దుకుపోవడానికి అక్కడ ఉండేది అత్త. బంగారం లే అంటూ నన్ను మళ్ళీ లేపడం మొదలుపెట్టింది. కానీ అంత త్వరగా నిద్రలేస్తే నేను ఆవిడ గారి సుపుత్రికని ఎందుకవుతాను? అస్సలు నిద్రలేవను. మీకొకటి చెప్పనా, నాకు నిద్ర అంటే ప్రాణం. రోజంతా నిద్రపోమని చెప్పినా కూడా హ్యాపీగా నిద్రపోతూనే ఉంటాను. ఇక నాతో వేగలేక మా అమ్మ ఫ్యాన్ ఆఫ్ చేసి బయటికి వెళ్ళిపోయింది. అప్పుడైనా నేను నిద్రలేస్తానేమో అన్న ఆశతో. కానీ ఇక్కడున్నది ఎవరు? శ్రీ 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 అనురాధ మోహన్ గార్ల గారాల పట్టి మేఘనా మోహన్, డాటర్ ఆఫ్ మోహన్ కుమార్. నా గురించి మీకు చెప్పాలి అంటే చాలానే ఉంది, కానీ ప్రస్తుతానికి కొంచెం చెప్తాను వినండి. నా పేరు ముందే చెప్పేశానుగా, మేఘా. నేను బీటెక్ కంప్లీట్ చేసి మా సిటీలోనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వాడి దగ్గర చాకరీ చేస్తున్నాను. జీతం పర్లేదు, బాగానే ఇస్తున్నాడు. ఇక ఇంట్లో మా అమ్మ మిసెస్ అనురాధ మోహన్. నా చదువు అయిన దగ్గర నుంచి ఒకటే పాట, పెళ్ళి పెళ్ళి పెళ్ళి. ఏమైనా అంటే నేను 16 సంవత్సరాలకే పెళ్లి చేసుకున్నాను అని ఒక డైలాగ్ ఒకటి వేస్తుంది నా మొహం మీద. మనకా పెళ్ళి అంటే అబ్బే ఆ ఆలోచన కూడా లేదు. అయినా మనల్ని భరించాలి అంటే బాబు బాగా పెట్టి పుట్టాలి. నార్మల్ మనుషులు మనల్ని భరించలేరు. ఆ విషయం ముందు ముందు మీకే అర్థమవుతుంది. నేను మళ్ళీ స్పెషల్గా చెప్పడం ఎందుకు. ఇకపోతే మా నాన్న F2 cinema అందరికీ తెలుసు కదా, అందులో అంటే తమన్నా ఫాదర్ టైప్. అంటే మా అమ్మ దగ్గర అనుకోండి, బయటికి వెళ్తే బాగానే ఉంటారు. కానీ మా అమ్మ దగ్గర మాత్రం ఆయన నోట్లో నుంచి అంతేగా అంతేగా తప్ప ఇంకో ముక్క రాదు. అదేంటో మళ్ళీ వీళ్ళది లవ్ మ్యారేజ్. ఏం చేస్తాం, అంతా మన కర్మ. సో అదన్నమాట సంగతి. ఇంట్లో మకుటం లేని మహారాణి మా అమ్మ. ఆవిడ చెప్పిందే జరగాలి, లేదంటే సునామీలు భూకంపాలు ఇంట్లో వచ్చేస్తాయండోయ్. ఏంటి మా అమ్మ వెళ్ళి ఇంతసేపు అయినా కూడా ఇంకా ఎలాంటి సౌండ్స్ వినిపించడం లేదు. ఈ పాటికి తిట్ల దండకం స్టార్ట్ అవ్వాలి కదా. Something is smelly, I can sense it అని అనుకున్నానో లేదో ఇలా ప్రత్యక్షమైంది మా మాతాజీ. అసలు ఆడపిల్లవా పంది పిల్లవా? ఇంకా అవే బెస్ట్. లే, లేచి రెడీ అవుతావా, లేదంటే సొంటి పిక్కలు ఇచ్చేస్తాను అంది మా అమ్మ చపాతీ కర్ర పట్టుకొని. వామ్మో, ఈ అమ్మ అన్నంత పని చేసినా చేస్తుంది, మనకెందుకులే అనుకొని బద్ధకంగా నిద్రలేచి కాఫీ అన్నాను ఆవలిస్తూ. గేదె కుడిత కోసం అరిచినట్టు ఆ అరుపులేంటే, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, అప్పుడు ఇస్తాను. అయినా నీ ఈడు అమ్మాయిలందరూ చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి దీపం పెట్టి గుడికి కూడా వెళ్తారు. నువ్వు ఉన్నావు, పోయిన జన్మలో కుంభకర్ణుడికి చెల్లెలు అయి ఉంటావు. అందుకే ఈ జన్మలో నీకు ఇంత నిద్ర. లేకపోతే ఏ ఆడపిల్లైనా ఉదయం 8:30 వరకు పడుకుని ఉంటుందా అంటూ వరుసగా నన్ను తిట్టడం మొదలుపెట్టింది. మనకు అవన్నీ అలవాటే కాబట్టి పెద్దగా పట్టించుకోకుండా వాష్రూమ్లోకి వెళ్ళాను ఫ్రెష్ అవడం కోసం. ఈలోపు ఒక పాట వేసుకోండి. మా అమ్మ తిట్లు భరించే కన్నా ఆ పాటలే చాలా మటుకు బెటర్. ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే, నీ గుండెలలో చిక్కుకుంది అని అంటూ పాట ప్లే అవుతూ ఉంటే నేను ఫ్రెష్ అయి బయటికి వచ్చేసాను. మా అమ్మ నన్నే కోపంగా చూస్తూ, నడ్డి కిందకి 24 ఏళ్ళు వచ్చినా కూడా కనీసం కాఫీ పెట్టడం కూడా రాదు, ఎవడు చేసుకుంటాడో కానీ చచ్చాడు అంది నన్ను చూస్తూ. అందుకే నేను కూడా పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు. ఎందుకంటే నేను పెళ్లి చేసుకొని జీవితాంతం ఒకరిని వంటింటికి పరిమితం చేయాలి అనుకోవడం లేదు మమ్మీ చెప్పాను నవ్వుతూ. మేఘా, నేను సీరియస్గా మాట్లాడుతున్నాను చెప్పింది అమ్మ నేను టిఫిన్ తింటూ ఉంటే నా ముందు కూర్చొని. ఏంటి ఇప్పుడు నన్ను ప్రశాంతంగా టిఫిన్ కూడా తిననివ్వవా అరిచేశాను అమ్మ మీద. ఏం చేయమంటారు చెప్పండి, నాకేమో పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, మా అమ్మేమో నాకు పెళ్లి చేయాలి అనుకుంటుంది. మరేం చేస్తాం, మా మోహన్ గారు ఉంటే నన్ను సేవ్ చేసేవారు, టైంకి ఆయన కూడా ఇంట్లో లేరు. అందుకే ఇలా మమ్మీ మీద అరిచింది అన్న అపఖ్యాతి ఈ మేఘాకి వచ్చింది. నాలాంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు. ఇంకా అక్కడే ఉంటే అమ్మ చేతిలో 4 పడతాయి అన్న విషయం నాకు బాగా తెలుసు. అందుకే ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఒసేయ్, నువ్వు పగలంతా ఎక్కడ తిరిగినా రాత్రికి మాత్రం నువ్వు ఇంటికే రావాలి, అప్పుడు చెప్తా నీ పని అరిచి చెప్పింది మా అమ్మ. అలా అమ్మ తిట్లనే ఆశీర్వాదాలుగా తీసుకుని ఆఫీస్కి నా బుజ్జి స్కూటీ మీద స్టార్ట్ అయ్యాను. ఈ సిటీలో ట్రాఫిక్ని దాటుకొని ఆఫీస్కి వెళ్ళాలి అంటే పెద్ద గగనమే అని అనిపిస్తుంది నాకు డైలీ. కానీ ఏం చేస్తాం, ఆ కంపెనీ వాడి కోసం చెమటోడ్చి కష్టపడి చాకరీ చేస్తున్నా. నేనే కాదు, నాలాంటి చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. ఆఫీస్ కాంపౌండ్లో స్కూటీ పార్క్ చేసి వెళ్తున్న నన్నే రెండు కళ్ళు గమనిస్తున్నాయి.
కానీ నేను చూడగానే మళ్ళీ ఎటువైపో తిప్పేస్తున్నాడు గురుడు. పేరు తెలీదు, కానీ చాకరీ చేసేది మాత్రం మా కంపెనీలోనే. వాడికి డైలీ ఇదో ప్రోగ్రాం. నాకంటే ముందే ఆఫీస్కి రావడం, నేను వచ్చేదాకా వాచ్మ్యాన్ డ్యూటీ చేయడం. 6 నెలల నుంచి ఇదే వరుస. మనకి ఇంట్రెస్ట్ లేదు అలాంటి వాటి మీద అని చెప్పినా కూడా వినే స్థితిలో లేడు గురుడు. పోనీలే, ఎవడి పిచ్చి వాడికి ఆనందం అనుకొని వాడిని మినిమం దేకకుండా నా దారిన నేను పోతున్నాను. ఇంతలో 2 చేతులు వచ్చి నా కళ్ళని మూసేశాయి. హే, ఎవడ్రా నువ్వు? ఈ మేఘామోహన్ కళ్ళే మూస్తావా? నీకు బతకాలి అన్న ఆశ లేదా అని అరిచాను అవతల వాళ్ళ మీద. నేనెవరో చెప్పుకో చూద్దాం అన్నారు నవ్వుతూ. ఎవరబ్బా అనుకుంటూ ఆలోచించడం మొదలుపెట్టిన నాకు ఒక 2 నిమిషాలకి తనెవరో గుర్తొచ్చి, ఒసే సాక్షి నువ్వేనా అన్నాను ఆనందంగా. సాక్షి, వామ్మో నువ్వేం మారలేదే అంది సాక్షి గుండెల మీద చేయి వేసుకొని. మరి ఇక్కడున్నది ఎవరు? The great Megha కదా అన్నాను కాలరెగరేస్తూ. అవును తల్లి, నువ్వేం మారలేదు, నీ అల్లరి కూడా మారలేదు అని చెప్పింది సాక్షి నవ్వుతూ. అవును నువ్వేంటి ఇక్కడ అడిగాను డౌట్గా. నేను కూడా ఇక్కడే జాయిన్ అయ్యాను, ఈరోజే ఫస్ట్ డే చెప్పింది సాక్షి నవ్వుతూ. హురే అని నవ్వుతూ ఇద్దరం కలిసి ఆఫీస్లోకి అడుగు పెట్టాం. సాక్షికి అక్కడంతా కొత్త కాబట్టి నేనే దగ్గరుండి మరీ అన్నీ చూపించాను. సాక్షితో ఒక అరగంట ముచ్చట్లు పెట్టిన తర్వాత నా సీట్లోకి వచ్చాను. అప్పుడే ప్యూన్ వచ్చి నన్ను నా మేనేజర్ పిలుస్తున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు ఈ ఎదవెందుకు పిలుస్తున్నాడు అనుకుని కొంచెం డౌట్తోనే వెళ్ళాను రూమ్లోకి. అక్కడ మినీ సైజ్ గున్న ఏనుగు మేనేజర్ సీట్లో కూర్చోవడం నేను గమనించాను. May I get in sir అడిగాను వినయంగా. ఎస్ మెగా కమ్ అన్నాడు నన్ను చూసి. చెప్పండి సార్, నన్ను ఎందుకు పిలిచారు అడిగాను నేను అమాయకంగా ఫేస్ పెట్టి. మేఘా, మొన్న నువ్వు చేసిన ప్రాజెక్ట్ చాలా బాగా నచ్చింది క్లయింట్స్కి, కాబట్టి పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి నిన్ను ఆన్సైట్ పంపించమని, నీకు ఓకేనా అడిగాడు మా మేనేజర్. ఏంటి మళ్ళీ చెప్పండి అడిగాను, అది కలా నిజమా అన్న భ్రమతో. నిన్ను ఆన్సైట్ పంపించమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, సో నువ్వు వెళ్తావా లేదా అని అడుగుతున్నాను కొంచెం సీరియస్గానే చెప్పాడు మా మేనేజర్. సార్ నేను మీకు రేపు మార్నింగ్ చెప్పనా, అంటే ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించాలిగా సార్ అన్నాను కొంచెం చిన్నగానే. ఓకే, నువ్వు నాకు రేపు మార్నింగ్కి ఏదో ఒక విషయం చెప్పాలి, లేదు అంటే నీ బదులు నేను సాగర్ని పంపిస్తాను అని చెప్పాడు మా మేనేజర్ ఏదో ఫైల్ చెక్ చేస్తూ. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చి మళ్ళీ నా ప్లేస్లో కూర్చుని చాకరీ చేయడం మొదలుపెట్టాను. ఎప్పుడెప్పుడు ఈవినింగ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నకి విషయం చెప్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా వర్క్ కూడా అయిపోయి ఇంటికి స్టార్ట్ అవుతున్న నాకు సడన్గా గుర్తొచ్చింది ఉదయం మా అమ్మతో జరిగిన గొడవ.
ఏం చేద్దాం అని తెగ ఆలోచిస్తుంటే అప్పుడే గుర్తుకు వచ్చారు మా పితాజీ. నాన్నకి కాల్ చేసి ఇంటికి వచ్చారో లేదో తెలుసుకుంటే సరిపోతుంది అనుకొని వెంటనే నాన్నకి కాల్ చేశాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ అంటూ కాలర్ ట్యూన్ వస్తూ ఉంటే లిఫ్ట్ చేయండి నాన్న, లిఫ్ట్ చేయండి అనుకుంటూ ఉన్నాను. ఒక 30 సెకండ్లకి నాన్న కాల్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావు మేఘా అడిగారు సీరియస్ కానీ. ఇప్పుడే ఆఫీస్ అయింది నాన్న, మీరెక్కడున్నారు అడిగాను కొంచెం భయంగానే. నేను ఇంట్లో ఉన్నాను, అయినా మార్నింగ్ అమ్మని ఎందుకు తిట్టా అని కోప్పడ్డారు నా మీద. అది నాన్న, అది అది అని నాంచాను ఏం చెప్పాలో తెలియక. నువ్వు ముందు ఇంటికి రా, నేను ఇంట్లోనే ఉన్నాను అని కోపంగా చెప్పేసి కాల్ కట్ చేశారు నాన్నగారు. ఇక చేసేదేం లేక నా బుజ్జి స్కూటీ మీద స్టార్ట్ అయ్యాను ఇంటికి. ఆ ట్రాఫిక్ని తప్పించుకొని ఇంటికి వచ్చేసరికి ఒక గంట పట్టింది. గుమ్మం దగ్గర ఉన్న నాకు లోపల మా అమ్మ నాన్న మాటలు వినిపించాయి. మోహన్, మేఘా వచ్చాక దాన్ని ఎక్కువగా తిట్టకు అంది మా అమ్మ నాన్నతో. అను, నువ్వు నన్ను ఆపకు, ఈరోజు దాని తాట తీస్తాను, లేదంటే నా అనునే బెదిరిస్తుందా అన్నారు మా నాన్న కోపంగా. వాళ్ళని చూసి నవ్వుకొని లోపలికి అడుగు పెట్టాను నేను. మేఘా, అక్కడే ఆగు, నీకెంత ధైర్యం ఉంటే మీ అమ్మ మీద అరుస్తావు అంటూ నా మీద అరవడం మొదలుపెట్టారు నాన్నగారు. అబ్బా మీరుండండి, మేఘా నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, ఈలోపు నేను డిన్నర్ సర్వ్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది మా అమ్మ. అమ్మ వెళ్ళిన తర్వాత నేను నవ్వుతూ వెనక్కి తిరిగి నాన్న వైపు చూశాను. నాన్న కూడా నా వైపు చూసి కన్నుకొట్టాడు. నేను నవ్వుతూ వెళ్ళిపోయాను నా రూమ్లోకి. సో మీకు అర్థమైందా, నాన్న నన్ను సేవ్ చేయడానికే మా అమ్మ ముందు నా మీద కోపం పడినట్టు నటించాడు. నేను ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని హాల్లోకి వచ్చాను. అప్పటికే అమ్మ నాన్న డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు నా కోసం. నేను వెళ్ళగానే అమ్మ ముగ్గురికి సర్వ్ చేయడం స్టార్ట్ చేసింది. నాకు ఎలా ఎటు నుంచి మొదలు పెట్టాలో అర్థం కాక, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అదేంటంటే నాకు ఆన్సెట్ ఆఫర్ వచ్చింది చెప్పాను చిన్నగా. అది విని నన్ను నవ్వుతూ చూసి కళ్ళతోనే విష్ చేశారు నాన్న. కానీ అమ్మ మొహంలో మాత్రం ఎక్స్ప్రెషన్స్ మారడం గమనించాను. ఆన్సెట్ ఆఫర్ లేదు ఏం లేదు, అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చో, రేపో మాపో పెళ్లి చేసేస్తాం నీకు, ఇంకా నీకు ఆన్సెట్ ఆఫర్ ఎందుకు, నీకు ఒక మంచి భవిష్యత్తు ఎందుకు అని అరిచారు నా మీద. నాకు ఒక పక్క నవ్వు వస్తూ ఉంటే అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ ఏడుపు గొంతుతో అమ్మా అన్నాను చిన్నగా.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నా చిట్టి తల్లిని ఆన్సైట్ పంపిద్దాం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం మేఘాన్ని పంపిస్తాను అంది మా అమ్మ కోపంగా. సరే, ఎలా పంపిస్తావో నేను కూడా చూస్తాను అన్నారు మా నాన్న కూడా కోపం నటిస్తూ. వాళ్ళ టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్ నాకు మామూలే అయిపోయింది. మా మమ్మీకి ఉన్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటే, మేము అవును అంటే కాదు అని, కాదు అంటే అవును అని మాతో వాదించే టైప్. సో మా నాన్న కూడా మా అమ్మని ఒప్పించడానికి ఇన్ని తిప్పలు పడుతున్నారన్నమాట. ఇలా గొడవలతోనే డిన్నర్ కంప్లీట్ చేసుకుని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయాం. నేను నా రూమ్లోకి వచ్చి ఫోన్ చూస్తూ ఉన్న టైంలోనే డోర్ నాక్ అయిన శబ్దం వచ్చింది. అయినా ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. ఎదురుగా నాన్నగారు కనిపించారు నన్నే నవ్వుతూ చూస్తూ. పడుకోలేదా నాన్న అడిగాను నాన్న చేయి పట్టుకొని లోపలికి తీసుకొస్తూ. లేదుమా, నువ్వు కూడా పడుకోలేదు అని అర్థమై ఇలా వచ్చాను చెప్పారు నవ్వుతూ. మీకెలా తెలిసింది నాన్న అడిగాను నవ్వుతూ. ఎలా అంటే నువ్వు ఆన్లైన్లో ఉన్నావు కాబట్టి అని చెప్పారు నా FB చూపిస్తూ. ఓ, ఇలా కనిపెట్టేశారా అన్నాను నవ్వుతూ. అవును బంగారం, ఈరోజు ఎలా జరిగింది అడిగారు నవ్వుతూ. బానే అయింది నాన్న, మీకు తెలుసా ఈరోజు సాక్షి కలిసింది, తను కూడా మా కంపెనీలోనే జాయిన్ అయింది అని చెప్పాను నవ్వుతూ. నా బుజ్జి పిల్లి పిల్ల బాగా హ్యాపీగా ఉందే ఈరోజు అన్నారు నాన్న నా నుదుటిన ముద్దు పెట్టుకొని. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది నాన్న నీ పిల్లి పిల్ల చెప్పాను నవ్వుతూ. అడగడం మర్చిపోయాను, ఇంతకీ ఆన్సైట్ ఏ కంట్రీకి నాన్న అడిగారు నాన్న. లండన్ నాన్న అని చెప్పాను నవ్వుతూ. అది విన్న నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.